అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా Jammalamadugu నియోజకవర్గంలోని రామాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు సి adhinarayanareddy. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ.
అందులో రామరాజ్య పాలన ఎందుకు ప్రధానం అంటే ఆయన యొక్క ధర్మపాలన, పన్నులు తక్కువగా రాబట్టాలా, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలా, శాంతి భద్రతలు బాగుండాలా. దాన్ని దృష్టిలో పెట్టుకునే మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించేదానికి కారణం చాలామందిని దేశవ్యాప్తంగా ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా పిలవడం జరిగింది. నాలుగు వేల మంది సాధు పుంగవులైతే నాలుగు వేల మంది ఈ దేశంలోని విదేశాల్లోని ప్రముఖులు, యాభై వేల మందితో పోలీసు భద్రత, నలభై వేల కోట్లతో అయోధ్య ట్రస్ట్ ఫండ్స్ కాకుండా ట్రస్టుకు నాలుగు వేల కోట్లు రావడం జరిగింది. నా వంతుగా కూడా నేను స్వయంగా పది లక్షలు ఇవ్వడమే కాకుండా చాలామందికి చెప్తే పాపం అరవై లక్షలు, నా పది అరవై డెబ్బై లక్షల రూపాయలు సందా ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకు? మంచి పాలన జరగాల, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, వ్యాపారాలు కూడా బాగుండాల, ఒకరికొకరు సఖ్యత బాగుండాల, అసలు జీడిపి పెరగాల, ద్రవ్యోల్బణం తగ్గాల, విదేశాలతో సఖ్యత ఉండాలా, దేశ భద్రత బాగుండాలా, రక్షణ మరింత ఉండాలా, ఆస్తుల కల్పన జరగాల. ఇది శ్రీరాముడు కోరినది. కాబట్టి శ్రీరాముని యొక్క పునఃప్రతిష్ఠ కారణం మత సామరస్యంతో పాటు దేశ భవిష్యత్తు.